విలేజ్లో వీళ్ళు లేడీస్, వీళ్ళు ఏం చేస్తారు అన్న కొంచెం చిన్న చూపు అయితే చూసారు. వాళ్ళు అన్నందుకు మాకు ఇంకొంచెం గట్టిగా అనిపించింది, చెయ్య మనం స్టార్ట్ చేసాము చెయ్యాలి అనే గట్టి ఉద్దేశంతో మేము పర్సనల్గా గోల్డ్ లోన్ తీసేసుకుంటే ఇక పెట్టి తీసుకున్నాం. మనీ మొత్తానికి ఒక టూ ల్యాక్స్ వరకు కలెక్ట్ చేసాము.
Can women do this? They said. Sarita's journey from a simple unemployed homemaker to an agri-entrepreneur is miraculous. Sarita belongs to an agricultural family from Gudur, Kothur Mandal, Rangareddy district in Telangana. She is a graduate and worked in I T I field for some time. After marriage, she left her job because of her domestic responsibilities. While carrying out her household work, she was wanting to improve her knowledge and skills and do something, but she couldn't find any way to do what she wanted.
Gudur గ్రామంలోని పక్కలో ఒక మూడు తాండాలు ఉంటాయి, అదేవిధంగా రెండు గ్రామాలు ఉంటాయి. సో అక్కడ దాదాపు వెయ్యి మంది రైతుల దాకా నివసిస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళకి ఎరువులు కానీ విత్తనాలు కానీ మందులు కానీ కావాలనుకుంటే పక్క మండలంలోనికి గో తిమ్మాపూర్ కానీ కొత్తూరు కానీ వెళ్ళాల్సి వస్తుంది. సో అట్లాంటి పరిస్థితుల్లో మా మేము ఐఎఫ్డిసి నుంచి ట్రైనింగ్ ఇచ్చినటువంటి సరిత సరిత గారు యాక్చువల్ ఆమె చదివింది డిగ్రీ సైన్స్ బ్యాక్గ్రౌండ్. ఆమె చిన్నతనం నుంచి కూడా వాళ్ళకి వ్యవసాయం మీద పూర్తి పట్టు అనేది ఏమీ లేదు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా వ్యవసాయం మీద ఎలాంటి అవగాహన లేదు. బట్ ఆమె చుట్టుపక్కల రైతుల సమస్యలు దృష్టిలో పెట్టుకొని తను నేను వ్యవసాయం మీద వీళ్ళకి సహాయం చేసే విధంగా ఏదైనా చేయాలనే సంకల్పంతో ఉన్నట్టుంది అప్పటికే.
నేను డిగ్రీ వరకే కంప్లీట్ చేశాను. Before five years industrial I G L ఇండస్ట్రీలో జాబ్ చేశాను. ఆఫ్టర్ మ్యారేజ్ ఇక బాబుని చూసుకోవడమే సరిపోయింది. త్రీ ఫోర్ ఇయర్స్ ఇక ఖాళీగానే ఉన్నాను. సో అలా చే ఉంటూ టైలరింగ్ చేస్తూ మహిళా సంఘాలకి బీకేగా వర్క్ చేశాను. So two thousand twenty two మార్చ్లో ఐఎఫ్డిసి ఏజీఎఫ్ టీమ్ మమ్మల్ని కలిసి ఇట్లా అగ్రికల్చర్ వ్యవసాయం గురించి చెప్పారు. ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ట్రైనింగ్ ఉంటుంది, తీసుకోండి బాగుంటుంది, మీకు ఫర్దర్గా ఏదన్నా బిజినెస్ చేయడానికి మీకు యూస్ఫుల్ ఉంటుంది అంటే నేను ట్రైనింగ్ తీసుకున్నాను. ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత సర్టిఫికేట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత దాన్ని యూస్ఫుల్ చేయాలి అన్న ఉద్దేశంతో మాకు ఆలోచన వచ్చింది, ఏదైనా బిజినెస్ చేయాలి ఏంటి అని ఆలోచిస్తే ఫర్టిలైజర్ షాప్ పెడితే బాగుంటుంది, మన విలేజ్లో సైడ్లో ఎక్కడ లేదు.
అయితే అప్పటికి ఆమె నేను మేడం నేను కూడా ట్రైనింగ్ తీసుకుంటాను, నాకు వ్యవసాయం మీద చేయాలని చాలా ఇష్టంగా ఉందని తను మాతో అప్రోచ్ అయిన తర్వాత మాకు చెప్పింది. సో అందుకని ఆమెను సెలెక్ట్ చేసేసి ఫోన్లో forty five days everyday three hours తను కామన్గా స్టిచ్చింగ్ చేస్తూ తన రోజువారీ విధానం గడుపుతూ ఉండేది. దానిలో భాగంగా ఆమె మూడు మూడు గంటల పాటు ఫోన్లో ట్రైనింగ్ వింటూ వ్యవసాయం మీద పూర్తి అవగాహన తెచ్చుకుంది.
At that time, the I F D C project happened to give training and gave her a certificate too. This certificate served as a license and helped her in setting up and running an input shop.
బట్ దీనికి డాక్యుమెంటేషన్ కానీ లోన్ విషయంలో మనీ పరంగా మేము ఒక సిక్స్ ఫైవ్ సిక్స్ మంత్స్ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాం. షాద్ నగర్ వెళ్ళడము, అక్కడ కలెక్టర్ ఆఫీస్ కొందూరుకు వెళ్ళడము, కొత్తూరుకి ఏవో ఆఫీస్కి వెళ్ళడము, చాలా తిరగడము, కొంచెం మనీ మనీ కూడా చాలా ఖర్చు అయింది.
She realized that farmers in her village are incurring losses because of lack of access to quality fertilizers and seeds. Hence, she was keen on starting an input shop along with her friend Lavanya and serve farmers.
రైతులకు కొంచెం వేరే విలేజ్కి వెళ్ళకుండా వీన్నే బిజినెస్ పెట్టి తెలియని విషయాలు చెప్పడానికి వెళ్తున్నాము. చేనులలో పంట ఎట్లుంది, దానికి ఏ మందు వాడాలని వాళ్ళకు తెలియని విషయాలు మేము చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు గిట్ట ఇక్కడికి వచ్చి మమ్మల్ని మీరు ట్రైనింగ్ తీసుకురు, ఏం చేస్తారు, మాకేం సలహాలు ఇస్తారు అని రైతులు అడగడం జరుగుతుంది. మేము చేను దగ్గరికి వెళ్ళి వాళ్ళ పంట చూసి ఆ పంటకి ఎట్లా వేయాలి, ఏం కథ అని వాళ్ళకి చెప్పడం జరుగుతుంది.
However, her journey hasn't been easy. Several people discouraged her, saying that it is difficult for women to run an input shop. Also, obtaining the required documents and financial assistance has been a big challenge. At that time, the training program conducted by I F D C supported A F I project gave a new direction to her life.
తను ఈ షాప్ పెట్టిన తర్వాత రైతులతో కలిసి పొలాలకు వెళ్ళి అక్కడ ఏ సమస్య ఉంది, దేనికి ఏ మందులు వాడాలనేది కూడా ప్రత్యక్ష క్షేత్రస్థాయిలో వెళ్ళి చూసి నోట్ చేసుకొని మరీ వచ్చి తను ఎరువులు ఇవ్వడం స్టార్ట్ చేసింది. దాదాపు ఆ గ్రామంలో వంద నుంచి నూట యాభై మంది రైతులు ఇప్పటి వరకు ఆమె షాప్లో నుంచి ఎరువులు కానీ మందులు కానీ విత్తనాలు కానీ తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఆమె రికార్డు కూడా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఆ విలేజే కాకుండా పక్కన తాండాస్ ఉన్నాయి, ఆ తాండాలో కూడా వచ్చి తీసుకెళ్లడం జరుగుతుంది. సో ఆ చుట్టుపక్కల నాలుగు గ్రామాల్లో కూడా ఈమె ఇన్పుట్ షాప్ పెట్టడం వల్ల వాళ్ళకి రవాణా ఛార్జీలు ఎక్కడైతే దూరం వెళ్తున్నారో ఇంతకుముందు ఆ రవాణా ఛార్జ్ అన్నీ కూడా తగ్గిపోయాయి.
Outcomes of the project. These two women inspired other women to take up business activities. This success story proved that farmers can become agricultural entrepreneurs. Self-confidence in women is boosted. The trust that women can take up any business on par with men increased. Now that quality seed and fertilizers are available, losses in agriculture reduced. A small training instilled self-confidence in these women. Because the input shop became a good support to farmers, these women earned good respect in their village. Their business improved their family income. The very people who discouraged her are now praising her.
As good quality seeds and fertilizers are made available, the number of buyers started increasing. Running this business is difficult, and hence usually only men take it up this activity. But for the first time in Telangana, these women coming forward is a very good example of women empowerment.